నమస్తే, నేను మీ జర్నలిస్ట్ ప్రవీణ్. ఈనాడు పత్రికలో నేటి వార్తలు. అయితే ప్రజలారా, నిన్న నీచబుద్ధి కలిగిన పాకిస్తాన్ మన దేశం వైపు మూడు యుద్ధ విన విమా విమానాలను ప్రయోగించింది. అయితే అంతే ధీటుగా మన ఇండియన్ ఆర్మీ ఆ యుద్ధ విమానాలను ధ్వంసం చేసి ఒక పాకిస్తాన్ ఆర్మీ బంద్ ఆర్మీ పర్సన్ని బందీగా మన దేశం పట్టుకోవడం జరిగింది. ఆ మూడు యుద్ధ విమానాలని ధ్వంసం చేయడం జరిగింది. అయితే ఈ పాకిస్తాన్ అక్కడ వాళ్ళకు తింటందుకు తిండి లేకపోయినా సరే మన దేశం వైపు దాడులకు తెగబడుతున్నది. ఈ పాకిస్తాన్కి బుద్ధి చెప్తూ అంతే ధీటుగా మన ఇండియన్ ఆర్మీ ఆ యుద్ధ విమానాన్ని పేల్చేసింది. అయితే ఈరోజు వార్తల్లోకి వెళ్తే, పేలుతున్న డ్రోన్లు, కూలుతున్న క్షిపణులు, పాక్ దుస్సాహసం తిప్పికొట్టిన భారత్. యుద్ధ విమానాలతో దాడికి పాక్ విఫలయత్నం, జమ్మూ, రాజస్థాన్, పంజాబ్లపై ప్రయోగం, విమానాశ్రయం, సైనిక కేంద్రాలే లక్ష్యం, ఆత్మాహుతి డ్రోన్లను ప్రయోగించిన శత్రు దేశం, మూడు ఫైటర్ జెట్ల సహా అన్నిటికీ చిత్తు చేసిన భారత సైన్యం. మనకు ఎటువంటి నష్టము జరగలేదు. రక్షణ శాఖ ఉద్రిక్తత నేపథ్యంలో సరిహద్దు రాష్ట్రంలో బ్లాకౌట్, ఇళ్లలో నుంచి బయటకు రావద్దని ప్రజలకు హెచ్చరిక. ధర్మ ధర్మశాలలో ఐపీఎల్ మ్యాచ్ అర్ధాంతరంగా రద్దు. ప్రధాని మోడీకి పరిస్థితిని వివరించిన దోవాల్. ఢిల్లీలో హై అలర్ట్, దేశవ్యాప్తంగా అప్రమత్తత. తొలుత పదిహేను చోట్ల దాడులకు పాక్ పన్నాగం, ముందుగానే గుర్తించి అడ్డుకున్న మన భారత సైన్యం. పాకిస్తాన్ రక్షణ వ్యవస్థల ధ్వంసం. ఈ పాకిస్తాన్ నిన్న మన భారతదేశం వైపు యుద్ధం చేస్తున్నట్టు మూడు యుద్ధ విమానాలని మన భారతదేశం బౌండరీ లోపలికి పంపించడం జరిగింది. అంతే ధీటుగా మన ఇండియన్ ఆర్మీ వాటిని కొట్టేయడం జరిగింది. అయితే నిన్న మ్యాచ్ ఈ ఉద్రిక్తతల నేపథ్యంలో మ్యాచ్ అనేది రద్దు కావడం జరిగింది. ఐపీఎల్ క్రికెట్ నడుస్తుంది కదా, అది మ్యాచ్ అనేది రద్దు అయిపోయినది.
ఉగ్రమూకలను పెంచిపోస్తున్న పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ దుస్సాహసానికి ఒడిగట్టింది. రెచ్చగొట్టే ధోరణి మళ్లీ ప్రదర్శించింది. గురువారం రాత్రి క్షిపణులు, ఆత్మాహుతి డ్రోన్ల యుద్ధ విమానాలను మన దేశంపైకి ప్రయోగించింది. సరిహద్దు రాష్ట్రాలైన జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్లపైకి వాటిని వదిలింది. జమ్మూ విమానాశ్రయంతో పాటు సరిహద్దుల్లోని పలు సైనిక కేంద్రాలను లక్ష్యంగా చేసుకుంది. ముప్పై ఐదు నిమిషాల్లో నిమిషాల పాటు సాగిన ఈ ప్రయత్నాలను భారత్ సమర్థంగా తిప్పికొట్టింది. ఎనిమిది డ్రోన్లను, మూడు ఫైటర్ జెట్లను కూల్చేసింది. పాక్ పైలట్ను భారత సైన్యం బందీగా పట్టుకుంది. పాక్ దుస్సాహసంపై భార జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ సమీక్షించారు. అనంతరం ఆయన పూర్తి వివరాలను ప్రధాని మోడీకి తెలియజేశారు. పాక్ దాడి తర్వాత ఫైసలాబాద్ సద్గు సర్గోదాలోని ఆ దేశ రక్షణ వ్యవస్థను భారత్ ధ్వంసం చేసింది. వాస్తవానికి బుధవారం రాత్రి నుంచి దాడులకు ప్రయత్నిస్తున్న పాకిస్తాన్ క్షిపణులు, డ్రోన్లతో దాడి చేయడానికి పదిహేను లక్షలను పదిహేను లక్ష్యాలను ఎంచుకు ఎంచుకుంది. దీన్ని ముందుగానే పసిగట్టిన భారత్ ఇంటిగ్రేటెడ్ కౌంటర్ మానవరహిత ఎయిర్ క్రాఫ్ట్ వ్యవస్థ, గ్రిడ్ అండ్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలతో విజయవంతంగా అడ్డుకుంది. పాకిస్తాన్లోని పలు ప్రాంతాల్లోని గగనతల రక్షకు రక్షణకు సంబంధించిన రాడార్లను, వ్యవస్థలను భారత్ గురువారం ఉదయం ధ్వంసం చేసింది. పాక్ రాజధాని నగరం ఇస్లామాబాద్లో గురువారం సైరన్ల మోత మోగింది. అదే సమయంలో ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ కార్యాలయంలో సమావేశం జరుగుతుండడం గమనార్హం. గురువారం రాత్రి పాక్ మళ్లీ క్షిపణులు, డ్రోన డ్రోన్లు ప్రయోగించింది. జమ్ జమ్మూ, ఉదంపూర్, లక్నోర్, పూంచ్, పఠాన్కోట్, జలంధర్ లక్ష్యంగా పాక్ ఈ డ్రోన్లను ప్రయోగించింది. సత్వర, సాంబా, ఆర్ఎస్ పురాల్లో క్షిపణి దాడులకు పాక్ ప్రయత్నించింది. జమ్మూ విమానాశ్రయం సహా పలు పలు కీలక ప్రాంతాలపై వైపు డ్రోన్లు. దేశంలోని పలు రాష్ట్రాల్లో హై అలర్ట్ ప్రకటించారు. ఆలయ ఆలయాలు, నీటి ప్రాజెక్టుల వద్ద భద్రత పెంచారు. విమానాశ్రయాల్లో సందర్శకులకు సందర్శకుల అనుమతి రద్దు చేశారు. ఢిల్లీలోని ముఖ్యమైన ప్రదేశాల్లో జనసంచారాన్ని నిషేధించారు.
ఉగ్ర శిబిరా ఉగ్ర శిబిరాల్లోని వంద మంది ముష్కరుల్ని అంతమొందించాం. ఖచ్చితత్వంతో సైన్యం పనిచేసింది. ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుంది. అఖిలపక్ష భేటీలో రక్షణ మంత్రి రాజ్నాథ్ వెల్లడి. గట్టిగా జవాబిద్దామంటూ రాజ్నాథ్ సింగ్ గారు చేసిన ప్రకటన. ఆపరేషన్ సింధూర్తో కాందాహార్ హైజాక్ సూత్రధారి రవూఫ్ హతం. లాహోర్లోను వీడండి తమ పౌరులకు అమెరికా సూచన. హెచ్చరికల జారీలో మరికొన్ని దేశాలు. లాహోర్ను వీడండి అంటూ అమెరికాతో పాటు మరికొన్ని దేశాలు వాళ్లకు ఆదేశాలు జారీ చేసి చేశారు. నైపుణ్య శిక్షణ ఉద్యోగ అవకాశాలు జేఎన్టీయూ హెచ్ హెచ్తో టీసీఎస్ అయున్ ఒప్పందం. తొలి దశలో వంద మంది విద్యార్థులకు ఇరవై వారాల శిక్షణ. శ్రీధర్ బాబు సమక్షంలో ఒప్పందం. నిన్న జేఎన్టీలో నైపుణ్య శిక్షణ ఇంజనీరింగ్ విద్యార్థులకు వంద మందికి పైగా శిక్షణ ఇస్తున్నట్టు జే జేఎన్టీయూ మరియు టీసీఎస్ అయాన్ ఒప్పందం చేసుకున్నట్టు వార్త. పిఎం కిసాన్లో కోతల చేర్ చేర్పులేవి పిఎం కిసాన్లో కోతలే చేర్పులేవి అన్నట్టు వార్త. రాష్ట్రంలో ఐదేళ్లలో ఏడు లక్షల మంది లబ్ధిదారులు తగ్గుదల. కొత్తగా నమోదుకు అవకాశం కల్పించ కల్పించని కేంద్రం. విశిష్ట గుర్తింపు కార్డులపైనే రైతుల ఆశలు. ఇక ఒకటి నుంచి ఐదో తరగతి తరగతుల పిల్లలకు నోటు పుస్తకాలు. అయితే మనకు ఆరో తరగతి ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు నోట్ పుస్తకాలు ఉంటాయి కదా. అయితే ఇప్పటి నుంచి ఇక నుంచి ఒకటో క్లాస్ పిల్లలు స్టార్ట్ చేసి ఐదో తరగతి వాళ్లకు నోటు పుస్తకాలు జారీ చేస్తున్నట్టు మన రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు వార్త. మూసీ పరివాహకం పూల సాగుకే అనుకూలం. మన మూసీ పరివాహక ప్రాంతం తినే పంటలు కూరగాయలు కానీ వేరే ఏదైనా పంటలు వేస్తే ఆ పంటలు ఆ పంటలు తిని రోగాలు రోగ జబ్బుల బారిన పడుతున్నట్టు మన వ్యవసాయ శాస్త్రవేత్తలు దాన్ని నిపుణులు పరీక్షించి అయితే తినే పంటలు వేయొద్దు, ఓన్లీ పూల సాగుకే అనుకూలం అన్నట్టు వాళ్ళు చెప్పినట్టు వార్త.
వార్డెన్లు హాస్టల్ విద్యార్థుల్లో ఆత్మస్థైర్యాన్ని నింపాలి మంత్రి పొన్నం. నూట ముప్పై రెండు మందికి నూట ముప్పై రెండు మందికి వార్డెన్లకు పోస్టింగ్లు. అయితే నూట ముప్పై రెండు మందికి వార్డెన్లకు పోస్టింగ్లు ఇచ్చారు పొన్నం ప్రభాకర్ గారు. లెటర్ వాళ్లకు లెటర్ అందిస్తూ నూట ముప్పై రెండు మందికి వార్డెన్లకు పోస్టింగ్లు ఇస్తున్నట్టు వార్త. భారత్కు సంబి సంఘీభావం బ్రెజిల్. మన భారతదేశానికి సంఘీభావం తెలుస్తూ బ్రెజిల్. పహల్గాం దాడిలో అమాయకులు ప్రాణాలు పోవడంపై బ్రెజిల్ అధ్యక్షుడు లులా డే సిల్వా ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి సంతాపం తెలిపారు. ఉగ్రవాదంపై పోరులో భారత్కు సంఘీభావం ప్రకటించారు. మోడీతో ఆయన గురువారం టెలిఫోన్లో మాట్లాడారు. ఇరు నేతలు ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేసుకునేందుకు కృషి చేస్తామని ప్రతినబూనారు. అయితే బ్రెజిల్ ప్రధా అధ్యక్షుడు మనకు సంఘీభావం తెలుపుతున్నట్టు ప్రకటనలో వార్త. చర్లపల్లి శ్రీకాకుళం రోడ్డు మధ్య వేసవి ప్రత్యేక రైళ్లు. అయితే చర్లపల్లి శ్రీకాకుళం రోడ్డు మధ్యలో వేసవి కాలం కదా, హాలిడేస్ ఉన్న సందర్భంగా ఇరవై ఆరు ప్రత్యేక రైళ్లను మన కేంద్ర ప్రభుత్వం రైల్వే అమర్చుతున్నట్టు, రైళ్లను వేస్తున్నట్టు వార్త. ఇరవై ఆరు రైళ్లను చర్లపల్లి టు శ్రీకాకుళం రోడ్డు మధ్య వేస్తున్నట్టు వార్త. ఏకైక రాజధాని అమరావతి విజయీభవ చట్టానికి నవ నవ సవరణ చేయాలి ఏపీ. అయితే ఏకైక రాజధాని అమరావతి అంటూ వార్త. సెలవుల్లో తరగతుల నిర్వహణపై వివరణ ఇవ్వాలి ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. కార్టూన్. ఇది సంగతి. ఇక్కడ మనకు సింహం కనబడుతుంది కదా.